నమస్తే, welcome to Aadhan. రెండు వేల పంతొమ్మిదికి రెండు వేల ఇరవై మూడుకి ఏమిటి వ్యత్యాసం? ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పార్టీల యొక్క గ్రాఫ్ ఎక్కడ పెరిగింది, ఎక్కడ తగ్గింది అనేటువంటి అంశాన్ని ఈరోజు చాణక్య స్ట్రాటజీస్ సహకారంతో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. ఒక ఒక సర్వే లాంటి రిపోర్ట్ను కూడా మీకు అందించేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. సమగ్ర సర్వే మరికొన్ని రోజుల్లో కూడా ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుత పరిస్థితి ఏంటి, ఏ పార్టీకి గెలుపు అవకాశాలు ఉన్నాయి, ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయనే అంశాన్ని కూడా మరికొద్ది రోజుల్లోనే మీ ముందుంచే ప్రయత్నం చేస్తున్నాం. ఆలోగా అంటే ఆ కార్యక్రమానికి ముందు ఒక చిన్న టీజర్ లాగా రెండు వేల పంతొమ్మిదికి రెండు వేల ఇరవై మూడుకి మధ్య ఉన్నటువంటి వ్యత్యాసం ఏంటి, ఏ రకంగా ఉంది పరిస్థితి అనేది కూడా చెప్పే ప్రయత్నం చేయబోతున్నాం. నాతో పాటుగా స్టూడియోలో ఉన్నారు చాణక్య స్ట్రాటజీస్ నుంచి ముఖేష్ గారు, ప్రముఖ సెఫాలజిస్ట్. రైట్ ముఖేష్ గారు, హలో.
హాయ్ అండి.
ఏంటి రెండు వేల పంతొమ్మిదికి రెండు వేల ఇరవై మూడుకి మధ్య ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎలక్షన్ సంబంధించిన సర్వే అంటూ కూడా మీరు క్లియర్గా గ్రాఫులతో సహా చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఏంటి వ్యత్యాసం ఏంటి రెండింటికి మధ్య?
అంటే యాక్చువల్గా కిషోర్ గారు, మనం గతంలో తెలంగాణ ఎగ్జిట్ పోల్స్ కూడా చాలా చక్కగా ఇచ్చుకున్నాం, మీ ఛానల్ నుంచి కూడా బాగా అయిపోయింది. అంటే వాస్తవానికి గత కొంతకాలం నుంచి మనం ఆంధ్రప్రదేశ్ మీద కొంచెం ఫోకస్ చేయడం జరిగింది. అంతకుముందు అంటే గత వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ మీద ఫోకస్ చేస్తూనే ఉన్నాం. బట్ లాస్ట్గా వన్ మంత్ తెలంగాణ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఆంధ్ర మీద ఎక్కువ ఫోకస్ చేస్తూ గ్రాస్ రూట్లో ఏ పార్టీ పర్సంటేజ్ ఎంత పెరిగింది అంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కంపేర్ చేస్తే అటు ఉత్తరాంధ్ర కావచ్చు, ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాలు కావచ్చు, కృష్ణా జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లా కావచ్చు, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు అండ్ రాయలసీమ, అంటే ఇక్కడ ఇచ్చాపురం నుంచి కుప్పం వరకు మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఏ పరిస్థితులు మారినాయి, ఏ పరిస్థితులు మారలేదు, ఏ పార్టీకి ఎంత ఉంది, ఏ పార్టీకి ఎంత గ్రాఫ్ పెరిగింది అనేది మనం ఆరా తీయడం జరిగింది.
ఓకే ఓకే
ఈ క్రమంలోనే నీ మనం ఆంధ్రప్రదేశ్లో గత సంవత్సరం కింద చేసిన సర్వేకి ఈ మధ్యకాలంలో గత వన్ అండ్ హాఫ్ మంత్ నుంచి చేస్తున్న సర్వేకి అయితే చాలా వ్యత్యాసం కనబడింది.
అంటే ఈ రిపోర్ట్ అనేది తాజాదా?
అది చెప్తాను, తాజాది ఫ్రెష్, అందుకే టూ థౌజండ్ ట్వంటీ త్రీ అన్న ఇది ఇంకా మారే అవకాశం ఉంటుంది, ట్వంటీ ఫోర్ కూడా అయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే, అంటే గత నెల రోజుల నుంచి వచ్చినటువంటి రిపోర్ట్, నెల పది రోజులు.
నెల పది రోజులు, నలభై రోజులు.
ఓకే,
అండ్ ఈ నెల ముప్పయో తారీఖు కూడా నియోజకవర్గ స్థాయి రిపోర్టు కూడా మనం ఎక్స్పోజ్ చేయడానికి సిద్ధమవుతున్నాం.
అంటే ఫుల్ సర్వే.
అంటే ఫుల్ సర్వే, అంటే full survey already full survey మన పర్సంటేజ్ తీసుకున్నాకనే ఇది జరిగింది.
ఓకే,
అయితే ఇప్పుడు వైఎస్ఆర్ జగన్ అంటే వైఎస్ఆర్ పార్టీ క్యాండిడేట్లని అక్కడ ఇక్కడ రీషఫుల్ చేస్తున్నాడు కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇంకేమైనా కొన్ని మార్పులు ఏమైనా జరుగుతున్నాయని చూసుకొని ఆ నియోజకవర్గ స్థాయి పార్టీ గ్రాఫ్ని నెలాఖరులో మనం బయట పెట్టుకుని ఒక ప్రీపోల్ని బయట బయట పెట్టుకునే ప్రయత్నం చేద్దాం.
yes yes ఓకే
అయితే ఇప్పుడు మనం ఇది మనం బయట పెట్టే ప్రయత్నం ఏంటంటే రెండు వేల పంతొమ్మిదికి రెండు వేల ఇరవై మూడుకి అంటే ప్రజెంట్ సిచ్యువేషన్కి ఏ పార్టీ పరిస్థితి ఎలా ఉందనేది మనం ఒకసారి గమనించుకుంటే ఆ రోజున రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ పార్టీకి ముప్పై తొమ్మిది శాతం గ్రాఫ్ వచ్చింది.
ఓకే, అవును,
అండ్ వైఎస్ఆర్సీపీ పార్టీకి యాభై శాతం గ్రాఫ్, అంటే approximately point one two three percent రే ఎర్రర్స్ ఉన్నాయి అక్కడ.
యాభై శాతం.
అండ్ జనసేన పార్టీ ఆ రోజు సిక్స్ పర్సెంట్ ఉంది. అండ్ ఆ రోజు అదర్స్ అంటే రిమైనింగ్ పార్టీస్ అన్నీ కలిపి ఒక ఫైవ్ పర్సెంట్ నోటా కావచ్చు, మీ అన్నీ కలిపి ఫైవ్ పర్సెంట్ ఉండింది.
ఫైవ్ పర్సెంట్ ఉన్నాయి.
కానీ ప్రజెంట్ అంటే గత కొంతకాలం నుంచి మనం గమనించింది ఏంటంటే చంద్రబాబు నాయుడు అరెస్ట్ అంశం కావచ్చు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి యొక్క పరిపాలన మీద కావచ్చు, అండ్ సేమ్ అక్కడున్న లోకల్ ఇష్యూస్ ఏవైతే నియోజకవర్గ స్థాయిలో ఉన్న లోకల్ ఇష్యూస్ కావచ్చు, జోనల్ స్థాయిలో ఉన్న లోకల్ ఇష్యూస్ కావచ్చు, అన్నింటినీ క్రోడీకరించి చూస్తే ఏమైందంటే అక్కడ పార్టీ పర్సెంట్ పార్టీ వైజ్గా ఏ పార్టీకి అనుకూలంగా ఉంది అంటే టీడీపీ పార్టీకి ఫార్టీ త్రీ పర్సెంట్. ఇది వితౌట్ అలయన్స్ మనం తీసుకుంది,
ఓకే, ఒక్కొక్క పార్టీకి ఒక్కొక్క గ్రాఫ్ ఎలా ఉంది?
అదొకటి ఇండివిజువల్గా ఏ పార్టీ గ్రాఫ్ ఎంత ఉందనేది. టీడీపీ పార్టీకి ఫార్టీ త్రీ పర్సెంట్ అంటే ఇక్కడ థర్టీ నైన్ నుంచి forty three four percent increase అయింది.
forty త్రీకి పెరిగింది.
అండ్ జనసేన పర్సెంటేజ్ అప్పుడు సిక్స్ పర్సెంట్ ఉంది, వాళ్ళు టెన్ పర్సెంట్కి వచ్చారు.
ఇప్పుడు పది పర్సెంట్
అంటే ఇక్కడ పార్టీ వేవ్ అనేది కొంచెం రెండు పార్టీలే పెరిగింది. అండ్ వైఎస్ఆర్సీపీ పార్టీకి వచ్చేసి ఫార్టీ వన్ పర్సెంటేజ్ మన గ్రాఫ్ ఇక్కడ కనిపిస్తుంది,
కనిపిస్తుంది. అంటే దాదాపుగా తొమ్మిది శాతం తగ్గింది,
తొమ్మిది శాతం తగ్గింది. అండ్ ఇక్కడ చూడండి ఫైవ్ పర్సెంట్ రిమైనింగ్ ఆల్ ఉన్నారు, ఇక్కడ సిక్స్ పర్సెంట్ అంటే ఇక్కడ యాంటీ ఇన్కంబెన్స్ కూడా ఒక టూ పర్సెంట్ ఉంటుంది, అంటే ప్రభుత్వ వ్యతిరేక ఓట్ బ్యాంక్ కూడా.
అది సిక్స్ పర్సెంట్ అయింది. ఓకే,
ఈ ప్రభుత్వ వ్యతిరేక ఓట్ బ్యాంకు కూడా ప్రత్యర్థికే యాడ్ అవుతుంది. ఇక్కడ ప్రత్యర్థి స్థానంలో అలయన్స్గా టీడీపీ జనసేన రాబోతున్నాయి కాబట్టి ఇక్కడ forty three plus ten fifty three పర్సెంటేజ్కి వెళ్ళిపోతున్నారు.
ఉన్నాయి.
అంటే ఇంకొక one percent two percent add అయినా ఫిఫ్టీ ఫోర్. అంటే అలయన్స్లో ఈసారి టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఫిఫ్టీ ఫోర్ అంటే fif more than fifty percent vote share alliance అంటే టీడీపీ అండ్ జనసేన కాంబినేషన్లో ఓట్ బ్యాంకును షేర్ చేసుకోవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నట్టు క్లియర్గా కనిపిస్తున్నాయి.
ఓకే ఓకే
అండ్ ఇక్కడ ఫార్టీ వన్ పర్సెంట్ ఉన్న ఓట్ షేరు అలయన్స్ అయినప్పుడు, ఇక్కడ అలయన్స్ అయినప్పుడు ఇది ఇంకొక రెండు మూడు శాతం తగ్గే అవకాశం కూడా క్లియర్గా ఉన్నట్టు. ఎందుకంటే యాంటీ ఇన్కంబెంట్ ఉన్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ కొంతమంది ఓటర్లు ఏంటంటే అక్కడ ఉన్న బెనిఫిట్స్కి ఆశపడి కొంతమంది చెప్పడానికి రెడీగా ఉండరు.
అవును అవును.
అప్పుడు కూడా ఏంటంటే వాళ్ళు వాళ్ళ పార్టీకి అంటే ఇప్పుడు ఏదైతే పార్టీ ఉందో ఆ పార్టీకి అనుకూలంగా చెప్పే అవకాశాలు ఉన్నాయి. అయితే అందులో భాగంగా ఇందులో ఒక టూ పర్సెంట్ ఎర్రర్ తీసినప్పుడు వీళ్ళు ఫిఫ్టీ ఫైవ్ అంటే fifty three to fifty five vote share alliance పార్టీకి రాబోతుంది ఇప్పుడున్న సిచ్యువేషన్లో.
ఓకే.
మీరు ఇక్కడ గమనిస్తే ఇంకొక విషయం ఫ్యాక్టర్, టూ థౌజండ్ నైన్టీన్కి టూ థౌజండ్ ట్వంటీ త్రీకి ఫిఫ్టీ పర్సెంట్ అంటే forty nine point eight something వచ్చిన వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఫామ్ చేసింది. And thirty nine point thirty nine percent vote share ఉన్న టీడీపీ పార్టీ ప్రత్యర్థి స్థానంలో ఉండింది.
అపోజిషన్లో ఉంది, ఇరవై మూడు సీట్లకే పరిమితమైంది.
కానీ ఇక్కడ చూస్తే ఇక్కడ ఫార్టీ పర్సెంట్ బిలో అంటే ఫార్టీ వన్ ఇప్పుడు ఉంది, ఇది ఇంకా తగ్గే అవకాశాలు ఉన్నట్టు మనం సర్వేలో క్లియర్గా స్పష్టంగా అర్థమైంది. ఎందుకంటే రోజు రోజుకి ఏంటంటే ప్రభుత్వ వ్యతిరేక ఓట్ బ్యాంక్ అంటే మేము ఒక మూడు నెలల కిందట చేసినప్పుడు అంటే ఎలక్షన్ తెలంగాణ ఎలక్షన్స్ మూడు నెలల కిందట చేసినప్పుడు ఏంటంటే అది ఫార్టీ త్రీ ఫార్టీ ఫోర్ ఉండే, అంటే డౌన్ఫాల్ అవుతూ వస్తుంది పార్టీ మీద గ్రాఫ్.
ఎస్ ఎస్
అది ఇంకొక మూడు నెలలు టైం ఉంది కాబట్టి ఇంకొక త్రీ పర్సెంట్ కూడా ఇక్కడ డౌన్ అయ్యే అవకాశం స్పష్టంగా కనబడుతుంది.
సో ఇక్కడ ప్రధానంగా వస్తున్నటువంటి ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు మనకి తెలంగాణ ఎలక్షన్స్ తీసుకున్నప్పుడు చాలామంది చెప్పింది ఏంటంటే అభ్యర్థుల మీద ఉన్నటువంటి వ్యతిరేకత అనేది ఆయన పట్టించుకోలేదు, సీట్లు మార్చలేదు, సిట్టింగ్లకే ఇచ్చాడు కాబట్టి అక్కడ ఓడిపోయాడు అని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. సో దాన్ని బేస్ చేసుకుని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పెద్ద ఎత్తున సీట్లు మారుస్తున్నాడు అనే ప్రచారం కూడా మనం ఇప్పుడు చూస్తున్నాం, కళ్ళ ముందు కనిపిస్తుంది. ఇప్పుడు ఫార్టీ వన్ పర్సెంట్ అనేది మీరు తగ్గుతుంది అంటున్నారు, సీట్లు మార్చినా తగ్గుతుందా లేదంటే సీట్లు మారిస్తే ఆగిపోయే అవకాశం ఉంది అక్కడితో అన్నారు?
అంటే ఒకటి విషయం, మేము ఈ సర్వే చేస్తున్నప్పుడు తెలంగాణకి ఆంధ్రాకి ఒక చిన్న కంపారిజన్ కూడా చేసుకున్నాం. Telangana polling B R S versus anti B R S జరిగింది. ఇక్కడ ఆంధ్రాలో జరిగే పోలింగు రేపు జరగబోయేది లోకల్ ఎమ్మెల్యే. అంటే ఇప్పుడు కేసీఆర్ చేసిన తప్పే తను చేయకూడదన్న ఒక ఉద్దేశంతో ఆడ సిట్టింగ్ ఎమ్మెల్యేలకు ఛాన్స్ ఇచ్చి ఈడ ఓడిపోయింది కదా, మన దగ్గర ఎమ్మెల్యేని మార్చి చూద్దాం అన్న ఒక ఉద్దేశంతో చేశాడు. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఏమవుతుందంటే ఆంధ్రాలో ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత తక్కువ ఉంటే అక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి మీద వచ్చిన వ్యతిరేకత అనేది ఎక్కువ ఉంది.
ఓకే
అంటే అతని పరిపాలన విధానం మీద అసంతృప్తిగా ఉన్నారు ప్రజలు.
ఓకే
ఎమ్మె అంటే లోకల్ ఎమ్మెల్యే పరిపాలన మీద కాకుండా అక్కడ రూలింగ్ పార్టీ పరిపాలన విధానం మీద అండ్ వాళ్ళ వే ఆఫ్ మూవింగ్ మీద, స్టెప్స్ మీద కొంచెం అసంతృప్తిగా ఉన్నారు. అక్కడ వచ్చేసి పోలింగ్ ఇక్కడ బీఆర్ఎస్ వర్సెస్ యాంటీ బీఆర్ఎస్ మీరు తెలంగాణతో కంపేర్ చేశారు కాబట్టి బీఆర్ఎస్ వర్సెస్ యాంటీ బీఆర్ఎస్ ఎట్లా పోలింగ్ అయిందో అక్కడ వచ్చేసి జగన్ వర్సెస్ చంద్రబాబు నాయుడు పోలింగ్ జరగబోతుంది. అంటే ఇక్కడ జగన్కు ఓటేయాలా చంద్రబాబు నాయుడుకు ఓటేయాలా అనేదే పోటీ.
ఓకే.
ఆ పోటీ అనేది జరగబోతున్నట్టు ఉత్తరాంధ్ర కావచ్చు, ఈస్ట్ వెస్ట్ కావచ్చు, రాయలసీమ యాభై రెండు నియోజకవర్గాలు కావచ్చు, నెల్లూరు కావచ్చు, ప్రకాశంతో కలిపి కృష్ణా, గుంటూరు, అంటే ఈ అన్ని జిల్లాల్లో మనం కంపేర్ చేస్తే అక్కడ అన్ని అన్నిట్లో కామన్గా వినిపించిన మాట ఎక్సెప్ట్ రాయలసీమలో ఒక కడప అండ్ చిత్తూరు తప్ప మిగిలిన కర్నూలు, అనంతపురం కూడా అన్నిట్లో కంపేర్ చేస్తే ఏంటంటే టీడీపీ వర్సెస్ జ వైఎస్ఆర్సీపీ కదా, అక్కడ జగన్ వర్సెస్ చంద్రబాబు అనేది ప్రజలు చూస్తున్నారు.
ఓకే
అంటే అభివృద్ధి వర్సెస్ సంక్షేమ పథకాలు
అరాచకం. పోనీ వాళ్ళ భాషలో చెప్పుకుంటే సంక్షేమ పథకాలు, వీళ్ళ భాషలో చెప్పుకుంటే అరాచకం.
చెప్ చెప్పుకోవాలంటే అది అంటే ఇక్కడ ఓన్లీ సంక్షేమ పథకాల నుంచే గవర్నమెంట్ని రూల్ చేస్తున్నాడు అనేది ఒకటి. ఇక్కడేమో చంద్రబాబు నాయుడు మీద ఉన్నది ఎఫెక్ట్ ఏంటంటే రేపు ఫ్యూచర్ ఒక పది సంవత్సరాలని ముందే ప్రిడిక్ట్ చేసుకొని ఏం జరగబోతుందో డిజైన్ చేసి అభివృద్ధిని చేయగల శక్తి నాకు ఉంది అనేది ప్రజల ఆలోచన. అంటే ఈ రెండు ఆలోచనలు ప్యారలల్గా వెళ్తున్నాయి.
ఓకే.
అయితే ఇక్కడ ప్రజలకు వచ్చేసరికి రేపు ఓటేసరికి ఏంటంటే జగన్ వర్సెస్ అంటే సంక్షేమ పథకాలు వర్సెస్ అభివృద్ధి మధ్యలో ఎక్కువ శాతం ఇక్కడ చూడండి గ్రాఫ్ పెరిగింది. అంటే forty three percent and ten fifty three percent వీళ్ళు వెళ్ళిపోయారు.
అవును
అంటే అభివృద్ధికి పీఠం వేయబోతున్నట్టు అనేది ప్రజలు ఆల్రెడీ డిసైడ్ అయిపోయారు.
అవును అవును. ఇప్పుడు ఇప్పుడు రేపు నలభై ఒక్క పర్సెంట్ ప్రస్తుతం ఉంది, రేపు తగ్గేటటువంటి అవకాశం కూడా లేకపోలేదు అంటున్నారు కదా.
అవును,
ఇప్పుడు ఈ తగ్గిన పర్సంటేజ్ అనేది ఎంతవరకు వెళ్ళేటటువంటి ఛాన్స్ ఉంది? అంటే ఇవి నలభై ఒకటి నుంచి ఎంతకు పడిపోవచ్చు అనేది ఒక ప్రశ్న అయితే,
అంటే మ్యాక్సిమం ఇంకొక త్రీ పర్సెంట్ అంటే thirty eight thirty seven thirty eight thirty nine మధ్యలో వాళ్ళ పార్టీ గ్రాఫ్ ఆగిపోతుంది.
ఈ మరి తగ్గిన పర్సంటేజ్ ఉంది కదా, అంటే ఒక మూడు పర్సంటేజ్ తగ్గుతుంది అంటున్నారు. ఆ తగ్గిన పర్సంటేజ్ ఎవరికి కలవచ్చు? జనసేనకు కలవచ్చా, టీడీపీకి కలవచ్చా?
అక్కడ జనసేన టీడీపీ అలయన్స్ అయిపోయింది. అలయన్స్ అవ్వడం వల్ల
ఒకళ్ళు పర్సనల్గా చూస్తే విడివిడిగా, ఇప్పుడు మనం దీని ఒక సారాంశం ఏంటి విడివిడిగా చూసాం కదా.
విడివిడిగా చూస్తే టీడీపీకి కలు జన యాడ్ అయ్యే అవకాశం ఉంటుంది. అండ్ ఇక్కడ ఏంటంటే అప్రాక్సిమేట్లీ అంటే ఇప్పుడు ఇప్పుడున్న సిచ్యువేషన్స్ ప్రకారము ఓవరాల్గా చూస్తే నూట డెబ్బై ఐదు స్థానాల్లో ఇప్పుడు మనం గమనించినట్లయితే ఇప్పటికీ టీడీపీ వాళ్ళు, అంటే రేపు రిలీజ్ చేయబోతున్నాం కదా, ఇప్పటికే టీడీపీ వాళ్ళు నూట ఇరవై స్థానాలు దాటి కనిపిస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఇంకొంచెం పెరిగే అవకాశం అనేది క్లియర్గా కనబడిపోతుంది.
హ్మ్. ఓకే.
హండ్రెడ్ పర్సెంట్ అయితే రేపు పొద్దున రిజల్ట్స్ తెలంగాణలో మీరు ఏదైతే నకిరేకల్లు, ఖమ్మం అటు సైడ్ భారీ మెజార్టీలు చూశారో, ఇక్కడ ఆంధ్రాలో కూడా సేమ్ అటువంటి మెజారిటీలతోటి గెలిచే ఎమ్మెల్యేలు కూడా, అంటే సుమారు యాభై అరవై డెబ్బై లక్ష మెజారిటీతో గెలిచే ఎమ్మెల్యేలు కూడా చూసే అవకాశాలు కనిపించినాయి క్షేత్రస్థాయిలో.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కొన్ని నియోజకవర్గాల్లో పూర్తి స్థాయిలో అరే మాకు ఈసారి ఈ పార్టీ వద్దు, ఈసారి ఈ పార్టీని గెలిపించుకుందాం అని పూర్తి స్థాయిలో అంటే, కొన్ని నియోజకవర్గాల్లో
ఓకే. హ్మ్. హ్మ్.
బ్యాలెన్స్డ్గా బ్యాలెన్స్డ్గా అంటే అక్కడ ఈ నవరత్నాల్లో ఎస్పెషల్లీ మనం గమనిస్తే
అవును. హ్మ్. హ్మ్.
మనకు మెయిన్ గ్రౌ గ్రాస్ రూట్లో ఎక్కువగా వినిపించింది ఏంటంటే మహిళల్ని బాగా ఇంపాక్ట్ చేసేది అమ్మఒడి పథకం ఏదైతే ఉందో అదొకటి, అండ్ నలభై ఐదు ఏళ్ళ సంవత్సరాల వయసున్న ఎబో వయసున్న వాళ్ళకి ఇచ్చే పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో ఈ రెండు మహిళా ఓటర్లను డామినేట్ చేస్తున్నాయి.
హ్మ్. పెన్షన్. హ్మ్. హ్మ్.
అంటే ఈరోజు పురుషులు మహిళల్లో విభ విభజించుకుంటే Amma Vodi and at the same time నలభై ఐదు సంవత్సరాలు, ఈ నలభై ఐదు సంవత్సరాలు ఎబో ఉన్న మహిళల్లో థర్టీ పర్సెంట్ మాత్రమే ఇప్పుడు ప్రజెంట్ వైఎస్ఆర్సీపీకి వెళ్ళి అనుకూలంగా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అంటే ఆల్రెడీ పెన్షన్ తీసుకుంటున్నప్పటికీ మహిళల్లో మార్పు వచ్చింది.
హ్మ్. హ్మ్.
ప్రభుత్వ పథకాలు ఎవరైనా ఇస్తారు. రెండు వేల తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో గెలిచిన వాళ్ళు ఇచ్చారు, రెండు వేల నాలుగులో గెలిచిన వాళ్ళు ఇచ్చారు, రెండు వేల తొమ్మిదిలో గెలిచిన వాళ్ళు ఇచ్చారు. ఆ సంవత్సరంలో ఉన్న వెసులుబాట్లు, ఆ సంవత్సరంలో ఉన్న ఆర్థిక వనరుల్ని బేస్ చేసుకొని ప్రభుత్వ పథకాలు ఇచ్చుకుంటూ పోతున్నారు. ఎవరు గెలిచినా ప్రభుత్వ పథకాలు వస్తాయి.
హ్మ్.
మాకు ప్రభుత్వ సంక్షేమ పథకాల కన్నా అభివృద్ధి ముఖ్యం అని మహిళల్లో ఆల్రెడీ డిసైడ్, వాళ్ళ నిర్ణయం అనేది స్టార్ట్ అయింది.
అనే హ్మ్. హ్మ్.
ఈరోజు వాళ్ళు బయటికి చెప్పుకోవట్లే, కానీ వాళ్ళు ఆల్రెడీ నిర్ణయించుకున్నట్టు మనం క్లియర్గా స్పష్టంగా గ్రాస్ రూట్లో గమనించడం జరిగింది.
ఓకే. హ్మ్. సో వామపక్షాల ప్రభావం ఆంధ్రప్రదేశ్లో ఈసారి ఎలా ఉండే ఛాన్స్ ఉందంటారు?
అంటే
తెలంగాణలో మనం కొంత మేర చూసాం, పొత్తు పెట్టుకొని దాని ద్వారా ఒక ఎమ్మెల్యే కూడా సంపాదించుకున్న పరిస్థితిని చూసాం.
అవును అవును
కాంగ్రెస్కి ఎంతో కొంత మేలు చేసిన పరిస్థితిని చూసాం.
అంటే ఇది కొంచెం ఫ్యాక్టర్ బాగా గమనించుకోవాల్సిన విషయం.
హ్మ్.
ఇక్కడ ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో రాయలసీమ ప్రాంతం చూసుకుంటే జగన్మోహన్ రెడ్డికి ఉన్న బలం ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో యాభై రెండు నియోజకవర్గాల్లో, అంటే మెయిన్ యాభై రెండు నియోజకవర్గాల్లో ప్రధానంగా రెడ్డి సామాజిక వర్గమే కొంచెం బలంగా ఉంది అనుకుంటాం.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఇక్కడ రాయలసీమ ప్రాంతంలోకి వచ్చేసి జగన్మోహన్ రెడ్డి కొన్ని నియోజకవర్గాల్లో Reddy plus minority, Muslim minority, కొన్ని నియోజకవర్గాలకు వచ్చేసరికి రెడ్డి ప్లస్ Christianity, అర్థమైందా?
Okay. Okay. Christians. హ్మ్.
అంటే అక్కడ బలంగా కనిపిస్తున్నారు.
హ్మ్.
అంటే ఇక్కడ ఎప్పుడైతే BJP అనేది ఇక్కడ అలయన్స్గా వస్తుందనుకో, అప్పుడు మైనారిటీస్లో ముస్లిమ్సే కాదు, ఈ BJP ఫ్యాక్టర్ అనడం కన్నా ముస్లిమ్స్కి రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ ఏదైతే కేటాయించిండో అప్పటి నుంచి వాళ్ళు కాంగ్రెస్ పార్టీని కొంచెం ఓన్ చేసుకొని ఉన్నమాట వాస్తవం.
హ్మ్. అప్పుడు ముస్లిమ్స్ కొంత హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఈ రోజుకి వచ్చేసరికి ఏమైందంటే వైఎస్ రాజశేఖర రెడ్డిని చూసి ఓటేసిన జనము ఈరోజు ఈయన పరిపాలన చూశాక ఓటు అనేది షిఫ్ట్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఈ షిఫ్ట్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నప్పుడు మూడో పార్టీ అంటే లెఫ్ట్ పార్టీలు ఇప్పుడు అలయన్స్ అయితే ప్రాబ్లం లేదు. కానీ ఇక్కడ BJP పార్టీ అనేది డైరెక్ట్గా అలయన్స్ అయినప్పుడు ఒక నాలుగైదు నియోజకవర్గాలు అంటే వాళ్ళ పది పదిహేను నియోజకవర్గాలు అంటారు కానీ ఎక్కువ మ్యాక్సిమం ఒక నాలుగైదు నియోజకవర్గాల నుంచి ఎఫెక్ట్ అనేది ఉంటుంది. బట్ ఎనీ కాస్ట్ అలయన్స్ అయినప్పటికీ BJP పార్టీ అలయన్స్ అయితే లెఫ్ట్ పార్టీస్ కలిసే అవకాశాలు చాలా తక్కువ.
అవును.
అండ్ లెఫ్ట్ పార్టీస్ అలయన్స్ అయినప్పుడు అది న్యూట్రల్గా సపోర్ట్ చేసే అవకాశం ఎక్కువ. కానీ అక్కడ నియోజకవర్గం అంటే అన్ని కాన్స్టిట్యున్సీలు అబ్జర్వ్ చేసినప్పుడు ఏంటంటే జగన్ వర్సెస్ యాంటీ జగన్ అంటే అదే పోలింగ్ జరుగుతుంది కాబట్టి వాళ్ళందరూ కలిసి పోటీ చేసే అవకాశం.
ఓకే.
ఇప్పుడు తెలంగాణలో ఎలా అయితే ఉందో K C R versus anti K C R polling ఎలా జరిగిందో అదే రకంగా పోలింగ్ జరిగే అవకాశాలు అయితే కనపడ్డాయి.
ఎస్.
అంటే లాస్ట్ మినిట్లో కలిసే అవకాశం ఉంది.
సో నలభై మూడు పర్సెంటేజ్ వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఈ గ్రాఫ్ కానివ్వండి, పది పర్సెంట్ వచ్చినటువంటి జనసేన గ్రాఫ్ కానివ్వండి, ఏ అంశాలు యాడ్ అవటం వల్ల వాళ్ళ గ్రాఫ్ అనూహ్యంగా పెరిగింది అనుకోవచ్చు?
ఒకటే అంశాలన్నింటిలో కామన్గా వినిపించింది ఏంటంటే zero development in A P. And తెలంగాణలో రూరల్ అర్బన్ పోలింగ్ ఏదైతే జరిగిందో ఆంధ్రలో రివర్స్ జరుగుతుంది. ఆంధ్రలో అర్బన్ ప్రాంతాల్లో ఉన్న దగ్గర టీడీపీ ఓట్ షేర్ బాగా పెరుగుతుంది, రూరల్ ప్రాంతాల్లో టీడీపీ ఓట్ షేరు బ్యాలెన్స్డ్గా ఉంది. అండ్ అర్బన్ ప్రాంతాల్లో మహిళలు, పురుషులు అంటే అండ్ యువత అన్ని సా అన్ని యాంగిల్స్లో అన్ని సెక్టార్లో ఓట్ బ్యాంకు టీడీపీ లీడ్లో ఉండింది.
ఓకే.
కానీ రూరల్లోకి వచ్చేసరికి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఎబో దాటిన మహిళల్లో మార్పు అనేది ఇంకా పూర్తిగా రాలేదు. దాంతోపాటు ఈ ప్రభుత్వ పథకాల్లో అమ్మఒడి తీసుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో రాలేదు. మిగిలిన అన్ని సెక్టార్స్లో అంటే పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై సంవత్సరాల వయసు కొత్త ఓటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆలోచన సరళి మారింది. అంటే చంద్రబాబు అరెస్టుకు ముందు ఒక రకంగా ఉంది, అరెస్టు తర్వాత ఆలోచన సరళి అనేది మారింది. ఈ మార్పు అనేది ఏంటంటే ఈ ఓట్ షేర్కి కొంచెం దారితీసింది. దీంతో పాటు ఎస్పెషల్లీ రాయలసీమ ప్రాంతంలో ఏదైతే సామాజిక వర్గం వైఎస్ఆర్సీపీకి బలంగా ఉండిందో ఆ సామాజిక వర్గంలోనే పూర్తి స్థాయిలో కొంచెం వ్యతిరేకత వచ్చింది. వాళ్ళు ఏం చేస్తారంటే ఈసారి పూర్తిగా ఎలక్షన్లో పాల్గొంటారు కానీ ఇతరులని ఇన్ఫ్లుయెన్స్ చేసేలా వాళ్ళు చేయరు. అంటే ఇక్కడ రెడ్డీస్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ తెగలు ఉంటారు.
ఓకే.
వాళ్ళలో ఆ రోజు వరకు మా ఓటు వేసామని చూసుకునే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానంతో ఎక్కువ మెజ స్థానాలతో గవర్నమెంట్ ఫామ్ చేసుకున్నారు. కానీ గత రెండు సంవత్సరాల కింద నుంచి అంటే గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత నుంచి ఏదైతే జీరో డెవలప్మెంట్ ఉందో అది అందరినీ అసంతృప్తి చేసింది. అండ్ రాయలసీమలో రైతుల మీద పెద్దగా ఎఫెక్ట్ ఉంది. రైతులకు కావాల్సిన మినిమం ప్రైమరీ రిసోర్సెస్ కూడా అక్కడ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడ్డాక ఏర్పాటు చేయలేదని రైతులు ఎప్పుడు ఎలక్షన్స్ వస్తాయని ఎదురు చూస్తూ ఉన్నారు. అండ్ ఈస్ట్ వెస్ట్ కావచ్చు, ఉత్తరాంధ్ర కావచ్చు, ఆల్రెడీ మనకు పూర్తి స్థాయిలో డే వన్ నుంచే నో డెవలప్మెంట్ అర్బన్ ప్రాంతాల్లో. దానివల్ల ఏంటంటే పూర్తి స్థాయిలో పార్టీ గ్రాఫ్ అనేది డౌన్ అవుతుంది. ఇప్పుడు ఓన్లీ పార్టీ గ్రాఫ్ వచ్చింది ఏంటంటే because of only benefits, సంక్షేమ పథకాలు
So so ఇప్పుడు తెలుగుదేశం కానీ జనసేన కానీ రూరల్ ప్రాంతాల్లో వాళ్ళ గ్రాఫ్ ఇంకా పెంచుకోవాల్సిన అవసరం ఆవశ్యకత అయితే ఉంది.
పెంచుకోవాల్సి ఉంటుంది ఉంటుంది
సో ఫైనల్గా చెప్పండి, రాయలసీమ ప్లస్ ఆంధ్ర ఈ రెండుగా మనం డివైడ్ చేసి చూసినట్లయితే రాయలసీమలో దాదాపు యాభై రెండు సీట్లకు కానీ నలభై తొమ్మిది సీట్లు రెండు వేల పంతొమ్మిదిలో గంప కొత్తగా వైసీపీకి కట్టబెట్టిన పరిస్థితి నుంచి ఈసారి ఎన్ని సీట్లు డౌన్ అయ్యే అవకాశం ఉందంటారు వైసీపీకి?
అవును అవును ఇప్పుడు జనసేన టీడీపీ అలయన్స్లో భాగంగా రాయలసీమలో చూస్తే ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది స్థానాలు అలా కనిపిస్తున్నాయి అలయన్స్లో.
ఓకే
ఒకవేళ అలయన్స్ మిస్ అయింది అనుకున్నప్పుడు ఇరవై స్థానాలకు ఆగిపోతుంది.
ఓకే
ఇక నెల్లూరులో ఆల్మోస్ట్ వాళ్ళు లాస్ట్ టైం క్లీన్ స్వీప్ చేసుకున్నారు కదా.
అవును.
ఈసారి ఏంటంటే టీడీపీ కానీ జనసేన అంటే BJP సారీ టీడీపీ కానీ వైఎస్ఆర్సీపీ రెండు కంపేర్ చేసుకుంటే ఏంటంటే ఏడు ఆరు నుంచి ఏడు స్థానాలు టీడీపీ ఖాతాలో ఉన్నాయి, మూడు స్థానాలు వైఎస్ఆర్సీపీ ఖాతాలో మనకు కనిపిస్తూ ఉన్నాయి.
Okay.
And remaining east west alliance అయినప్పుడు అంత క్లీన్ స్వీప్ అయ్యే అవకాశం క్లియర్గా ఉంది.
ఓకే.
కృష్ణా కూడా అవుట్ ఆఫ్ సిక్స్టీన్ కాన్స్టిట్యున్సీస్లో అలయన్స్లో భాగంగా పన్నెండు వరకు పన్నెండు పదమూడు కాన్స్టిట్యున్సీలు గెలుచుకునే అవకాశం క్లియర్గా ఉంది. గుంటూరులో ఒక పది కాన్స్టిట్యున్సీలు, ప్రకాశంలో ఎనిమిది కాన్స్టిట్యున్సీలు గెలుచుకునే అవకాశం క్లియర్గా ఉన్నాయి.
ఉత్తరాంధ్ర పరిస్థితి ఏంటి మరి?
ఉత్తరాంధ్రలో ఏజెన్సీ ఏరియాలో కొంచెం వైఎస్ఆర్సీపీ పార్టీ గ్రాఫ్ కొంచెం ఇంకా బలంగా ఉండింది, Araku parliament.
okay.
And remaining అన్నింటిలో కూడా టీడీపీ అనేది కొంచెం పుంజుకునే పుంజుకుంటుంది.
పుంజుకున్న పరిస్థితి.
ఇంకా టైం ఉంది కాబట్టి మూడు నెలలు ఈ రెండు పార్టీలు వాళ్ళ బలాలు వాళ్ళ అభ్యర్థుల్ని మార్చుకునేది ఉంటే ఏదైనా జరగవచ్చు అక్కడ. ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే టీడీపీకి ఫేవర్గా
Out of one seventy five ప్రస్తుతం అలయన్స్కి ఎన్ని వచ్చే అవకాశం ఉందంటారు?
అలయన్స్లో వన్ ట్వంటీ ప్లస్లో ఇప్పుడు ఉన్నారు. మనం ఎట్లాగో డిసెంబర్ థర్టీకి కాన్స్టిట్యున్సీ వైజ్గా ఇస్తాం కాబట్టి ఇక దాని తర్వాత మాట్లాడుకుందాం.
ఎస్. ఓకే. రైట్.
ప్రస్తుతానికైతే
గ్రాఫ్ అయితే అనూహ్యంగా పెరిగింది,
ప్రజెంట్ ప్రజెంట్ గ్రాఫ్ అయితే టీడీపీకి అనుకూలంగా ఉండింది.
ముందు ముందు ఇంకా పెరిగే ఛాన్స్ అయితే.
ఇంకా హండ్రెడ్ పర్సెంట్ పెరిగే అవకాశం ఉంది, డౌన్ అయ్యే అవకాశం క్లియర్గా ఉంది.
Right
అంటే ఏ సెక్టార్ ప్రజల్లో మార్పు ఉంది, ఏ సెక్టార్ ప్రజల్లో మార్పు లేదు రేపు పూర్తి అనాలిసిస్ ఇచ్చేటప్పుడు డిసెంబర్ థర్టీకి మనం చెప్పుకుందాం.
right thank you thank you Mukesh garu.